మంత్రాలయంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారిని మంత్రాలయం టౌన్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. రాఘవేంద్ర రెడ్డి గారు మొదటిగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి కార్యకర్తలు అభిమానులతో కలిసి తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు 43 సంవత్సరాల పూర్తి చేసుకుని 44వ సంవత్సరాల్లోకి అడుగుపెట్టిన మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ రాఘవేంద్ర స్వామి సాక్షిగా మంత్రాలయం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త కుటుంబాన్ని అందర్నీ కాపాడుకుంటున్నాని మీ అందరికీ మాట ఇస్తున్నా అంటూ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్మయ్య, వెంకటేష్, అశోక్ రెడ్డి, వరదరాజులు, గోపాల్ రెడ్డి, నరసింహులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఈ రాఘవేంద్ర స్వామి సాక్షిగా నేను మాటిస్తున్నా, ప్రతి కష్టపడిన తెలుగుదేశం కుటుంబ సభ్యుల్ని కాపాడుకునే బాధ్యత తెలియజేసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా వరి కావాల్సిన అవసరం లేదు. మనకు వర్గాలు వద్దు, రాజకీయాలకు అతీతంగా తెలుగుదేశం పార్టీకి కష్టపడిన ప్రతి కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీర్చిదిద్దుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి
చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం రాఘవేంద్ర గారి నాయకత్వం, రాఘవేంద్ర గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. ఇప్పుడు ఈ సభను.